Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
జనరలీ మనకి లాస్ట్ వీక్ బాధక చెప్పుకున్నాం కదా.
అవునవును.
సో మనకిప్పుడు యోగకారక అనే ప్లానెట్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే. యోగకారకాస్ అంటే అసలేంటి?
యోగకారక అంటే ప్రతి లగ్నానికి
హ్మ్.
కేంద్ర అండ్ త్రికోణ ఈ రెండింటిని రూల్ చేసే గ్రహాలు అన్నమాట.
ఓకే.
సో కేంద్రాస్ అంటే మనకి జనరల్ గా ఏమంటారంటే ఫస్ట్ హౌస్, తర్వాత ఫోర్త్ హౌస్ చతుర్థ స్థానము, సప్తమ స్థానము, దశమ స్థానము.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అంటే లగ్నము, చతుర్థము, సప్తము, దశమము కేంద్రాస్.
ఓకే. ఆ! ఓకే.
కోణాస్కి వచ్చేసరికి ఏంటి అంటే లగ్నము, పంచమ స్థానము, భాగ్యస్థానము.
ఓకే.
1, 5, 9 ట్రైన్ హౌసెస్ అంటారు.
హ్మ్.
సో ఈ కాంబినేషన్స్ ఉన్న గ్రహాలు మనకి యోగకారక గ్రహాలు అవుతాయి అన్నమాట.
ఓకే.
సో ఈ యోగకారక గ్రహాలు ప్రతి లగ్నానికి కొన్ని మారుతూ ఉంటాయి.
ఓకే.
ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ తులా లగ్నానికి మనకి శని యోగకారకుడు. కానీ అందరూ ఏమనుకుంటారు, శని అంటే పాపగ్రహం కదండి, ఇబ్బంది పెడతారేమో అనుకుంటారు.
హ్మ్. అవునవును. అవును. అవును.
కానీ శని యొక్క అంతర్దశ, మహాదశ, ప్రత్యంతర దశలు వచ్చినప్పుడు ఆ పర్టిక్యులర్ లగ్నాల వాళ్ళకి చాలా మంచి రిజల్ట్స్ ఇస్తారనమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇలా ప్రతి లగ్నానికి కొన్ని యోగకారక గ్రహాస్ ఉంటాయి. దాని గురించి మనము వివరంగా తెలుసుకుందాం. సో కేంద్రాస్ని విష్ణు స్థానాలు అని అంటారనమాట.
ఓకే.
లగ్నము, చతుర్థము, సప్తము, దశమ స్థానాలు.
హ్మ్.
కోణాలకు వచ్చేసరికి ఏంటంటే లక్ష్మీ స్థానాలు అంటారు. సో ఏదైనా జన్మ జాతకంలో ఒక కేంద్రాధిపతి ఒక కోణాధిపతి కలిసి కంజంక్షన్ లో ఉంటే గనక దాన్ని లక్ష్మీనారాయణ యోగం అని కూడా అంటారనమాట.
ఓకే.
అంటే ఈ పర్టిక్యులర్ కాంబినేషన్ వీళ్ళకి ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు రాజయోగ లాంటి రిజల్ట్స్ ఇస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి కావాల్సినంత ఫేమ్ రావడము, లేకపోతే డబ్బు రావడము, హ్యాపీగా ఉండడం, లైఫ్ లీడ్ చేయడానికి.
హ్మ్.
ఆ భావాలలో ఎక్కడైతే ఈ పర్టిక్యులర్ యుతి జరుగుతుందో ఆ పర్టిక్యులర్ భావాలకి సంబంధించిన కారకత్వాలు మనకి రిజల్ట్స్ ఇస్తాయి అన్నమాట.
ఓకే.
సో అది ఒక పాజిటివిటీ ఆఫ్ యోగకారక ప్లానెట్ అన్నమాట. వృషభ రాశి వాళ్ళకి యోగకారక గ్రహాలు రెండు ఉంటాయండి. ఒకటి రవి, ఇంకొకటి శని.
ఓకే. ఓకే.
అదే చెప్పాను కదా తులారాశి వాళ్ళకి శని అని.
హ్మ్. హ్మ్.
సో వృషభ రాశి వాళ్ళకి కూడా the most benefic అన్నమాట.
అవునవును.
అంటే అతి మంచి గ్రహం అని చెప్పుకోవచ్చు అనమాట శని ఫస్ట్.
ఓకే. హ్మ్. హ్మ్.
ఓకే, ఎందుకంటే ఒక కోణం ఒక కేంద్రాన్ని రూల్ చేస్తారు వృషభ లగ్నానికి.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే భాగ్యస్థానము అండ్ దశమ స్థానం.
హ్మ్.
జనరల్ గా 9th house 10th house ధర్మ కర్మాధిపతి అని కూడా అంటూ ఉంటారు అనమాట.
ఓకే.
ధర్మానికి సంబంధించిన కోణము, కర్మకి సంబంధించిన ప్లేస్ కాబట్టి దశమ స్థానము ఇది అన్నమాట.
హ్మ్. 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 ఓకే.
సో శనిదేవుడు చాలా యోగకారక గ్రహం అయిపోతారనమాట వృషభ లగ్నం వాళ్ళకి, వృషభ రాశి వాళ్ళకి.
హ్మ్. ఓకే.
సో శని మనకి మెయిన్ గా చెప్పేటి రీజన్స్ ఏంటి, కారకత్వాస్ ఏంటి అంటే చాలా డిసిప్లిన్. మనకి డిసిప్లిన్ రావాలి, ఒక డిటర్మినేషన్ తోటి మనం ఏదైనా పని చేయాలి అని అంటే శని చాలా ఇంపార్టెంట్ అయిపోతారనమాట మనకి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ డిసిప్లిన్ ఉండాలి, ఆ టైం సెన్స్ ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే టైంని సంబంధించి కూడా శనితో కనెక్ట్ చేస్తారు, రవితో కూడా కనెక్ట్ చేస్తారు.
ఓకే.
సో సమయం వృధా చేయకుండా చేసే యొక్క ఇదన్నమాట.
అవును.
అండ్ వృషభ రాశి వాళ్ళు స్వతహాగా చాలా కష్టపడే గుణం ఉంటుంది. అంటే కొద్దిపాటిగా వీళ్ళకి లేజినెస్ ఉన్నా కూడా చాలా కష్టపడతారు అనమాట.
అవును. హ్మ్.
అంటే మనం వృషభ లగ్నం గురించి చెప్పుకున్నప్పుడు కూడా ఒక ఎద్దు సింబల్తో కనెక్ట్ చేస్తాం కాబట్టి ఆ ఎద్దు ఎంత బుల్ ఎస్పెషలీ ఎంత హార్డ్ వర్క్ చేస్తుందో పొలంలో మనకి దున్నేటప్పుడు అవి ఇవి.
అవును. హ్మ్. అవును. అవును.
సో అలాంటి హార్డ్ వర్క్ ఉన్న నేచర్కి వృషభ రాశికి అలాంటి హార్డ్ వర్క్, డిసిప్లిన్ ఏమాత్రం కూడా డిస్టర్బెన్స్ లేకుండా ఒక ఫోకస్ పొడగొట్టుకోకుండా ఉండే గ్రహము శని తోడ్పడతారనమాట.
శని. అవును. హ్మ్.
సో శని యొక్క దశ అంతర్దశలు వచ్చినప్పుడు వృషభ లగ్నానికి, వృషభ రాశి వాళ్ళకి అతి మంచి రాజయోగము యాక్టివేట్ అవుతుందన్నమాట వీళ్ళకి.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అంటే వీళ్ళు ఏదైతే ధర్మాన్ని నమ్ముతారో ఆ ధర్మానికి సంబంధించిన కర్మ చేసే యొక్క యోగం వీళ్ళకి శని మహాదశలో వస్తుందన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఇప్పుడు వృషభ లగ్నం వృషభ రాశి వాళ్ళకి శని యొక్క 19 ఏళ్ళ పీరియడ్ వచ్చింది అని అంటే చాలా బాగా రాణిస్తారనమాట.
ఓకే.
కృతికా నక్షత్రం ఫర్ ఎగ్జాంపుల్, కృతికా నక్షత్రం వాళ్ళకి బిగినింగ్ ఆఫ్ the Krittika నక్షత్రం వాళ్ళు రవి నక్షత్రంతో స్టార్ట్ అవుతారు, రవి గ్రహంతో స్టార్ట్ అవుతుంది వాళ్ళకి వింశోత్తరి దశ.
హ్మ్. హ్మ్.
సో రాహు అయిపోయిన తర్వాత గురు మహాదశ అయిపోయిన తర్వాత technically late 50s, early 50s late 40sకి వచ్చేసరికి శని మహాదశ మొదలవుతుంది అనమాట.
okay. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఈ beginning phase of the journey మొత్తం కూడా వాళ్ళు అన్ని లెసన్స్ నేర్చుకున్న తర్వాత శని మహాదశకి వచ్చేసరికి ఏంటంటే ఆల్రెడీ వాళ్ళకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి ఆ రాజయోగ యొక్క యాక్టివేషన్ అయ్యే టైం ఉంటుంది కాబట్టి ఆ గ్రహానికి అప్పుడు వీళ్ళు అక్కడ నేర్చుకున్న లెసన్స్ అని ఇక్కడ ఇంప్లిమెంటేషన్ చేయడం వల్ల వీళ్ళు మంచి కెరియర్స్ లో స్థిరపడడం, అంటే ఆంటర్ప్రినర్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట ఈ టైంలో.
హ్మ్. హ్మ్. అవునవును. అవును. హ్మ్. ఓకే.
అంటే ఒక మంచి స్వతహాగా బిజినెస్ పెట్టుకోవడానికి శని చాలా హెల్ప్ చేస్తారనమాట ఈ పర్టిక్యులర్ లగ్న వాళ్ళకి.
హ్మ్. అవును. ఓకే.
అండ్ ఇంకొకటి కెరియర్ లో అంటే ఒకరి కింద జాబ్ చేయడం అయినా సరే చాలా బాగా వర్క్ చేస్తారు, హార్డ్ వర్క్ చేస్తారు. ఆ పీరియడ్ లో వీళ్ళకి మంచి గుర్తింపు వస్తుంది అనమాట.
ఓకే. హ్మ్.
వాళ్ళు చేసే వర్క్ కి వాళ్ళ పై అధికారుల నుంచి వాళ్ళకి మంచి గుర్తింపు రావడము ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అండ్ ఇంకా శని ఒకవేళ మళ్ళీ రాహుకేతుతో కలిసి ఉన్న షష్ట అష్టక వ్యయాలలో ఉన్న అప్పుడు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తారు కాబట్టి ఆ పర్టిక్యులర్ కాంబినేషన్స్ ఇండివిజువల్ జన్మ జాతకాలలో చూసుకొని ఒకవేళ బ్యాడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి అని అనుకుంటే గనక దానికి రెమెడీస్ చేసుకోవాలి, శనికి రెమెడీస్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
అండ్ నెక్స్ట్ ఇంకొక వచ్చే గ్రహము వీళ్ళకి ఫేవరబుల్ గ్రహం ఏంటి అని అంటే రవి యోగకారక గ్రహం అవుతుంది, సెకండ్ చాయిస్ అన్నమాట.
అవును. అవును.
మిగతా ఏ ప్లానెట్స్ కూడా వీళ్ళకి అంత గుడ్ రిజల్ట్స్ ఇవ్వవు. అంటే అతి మంచి గ్రహమైన గురు గ్రహం కూడా వీళ్ళకి ఒక కిల్లర్ ప్లానెట్ లాగా అయిపోతుంది అనమాట వృషభ లగ్నం వాళ్ళకి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకనే రవి చాలా నెక్స్ట్ సెకండ్ ఇంపార్టెంట్ గ్రహం అవుతారు.
అవును.
తండ్రి నుంచి మంచి సపోర్ట్ రావడము, లేకపోతే తండ్రి లాంటి వాళ్ళ నుంచి కొద్దిగా బెటర్ సపోర్ట్ రావడము, అధికారుల నుంచి రికగ్నిషన్ రావడము.
హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ శని యోగకారకుడు, శని ఆల్రెడీ హార్డ్ వర్క్ చేయిస్తున్నారు.
అవును. అవును. అవును.
సో హార్డ్ వర్క్ చేసినప్పుడు ఆటోమేటిక్ గా రవి యొక్క సపోర్ట్ కూడా ఉందంటే లైమ్ లైట్ లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా వాళ్ళకి.
హ్మ్. ఓకే. అవునవును.
సో అలా వృషభ రాశి వాళ్ళకి ఇది ఒకటి ప్లస్ పాయింట్ అవుతుంది అనమాట.
హ్మ్.
ఒకవేళ మళ్ళీ రవి కూడా కొద్దిగా పాడైపోయినట్టు జన్మజాతకంలో ఉంటే దానికి తగ్గట్టుగా మనము పరిహారాలు చేసుకోవాలి. రవికి సూర్యుడికి అర్ఘం ఇవ్వడము, సండేస్ కొద్దిగా అభిషేకము అర్చన రవికి చేసుకోవడము, నాన్ వెజ్ తినకుండా ఉండడము, అండ్ హోమం ఏదన్నా సూర్యుడికి హోమం లాంటివి చేయించడము.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఒకవేళ పాపగ్రహాలతో కలిసి ఉంటే ఏ గ్రహం ఇబ్బంది పెడుతుందో ఆ గ్రహానికి కూడా కొన్ని పరిహారాలు చేసుకుంటే దాని తగ్గట్టుగా ఈ యోగకారక లాగా రాజయోగాలు ఇచ్చే గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మనకి బెనిఫిట్ రిజల్ట్స్ ఇవ్వడానికి హెల్ప్ అవుతుంది.
ఓకే. హ్మ్.
అదే శని యోగకారక అయ్యి ఒకవేళ చెడు గ్రహాలతో కలిసి ఉంటే, లైక్ మోస్ట్ ఎగ్జాంపుల్స్ ఏంటంటే రాహుకేతుతో కలిసి ఉన్నప్పుడు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో అలాంటప్పుడు ఏంటంటే శనికి మెయిన్ పరిహారం ఏంటంటే, ఇది కొద్దిగా వినడానికి కొంచెం సిల్లీగా అనిపించవచ్చు, కానీ ఇది మనం డైలీ డే టు డే లైఫ్లో ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేసుకుంటే రిజల్ట్స్ చాలా బాగుంటాయి. సాటర్డేస్ ఇష్టం లేకపోయినా టాయిలెట్స్ క్లీన్ చేయాలి ఇంట్లో.
ఓకే. ఆ!
ఎందుకు టాయిలెట్స్ క్లీన్ చేయాలి అంటే మనకి టాయిలెట్ క్లీనింగ్ అనేసరికి ఏంటంటే ఒక ఈగో వచ్చేస్తుంది, నేనేంటి టాయిలెట్ క్లీన్ చేయడం ఏంటి అని చెప్పేసి.
అవును. అవును.
శనికి ఈగో పనిచేయదు, మనం హంబుల్ అయిపోవాలన్నమాట.
హ్మ్.
చాలా లో లెవెల్కి వచ్చి నేను ఎలాంటి పని చేయడానికైనా నేను రెడీగా ఉన్నాను అనే ఒక భావన మనలో వచ్చినప్పుడు మనము అహంతో కాకుండా మన ఇంటికి మనం క్లీన్లీనెస్ పెట్టుకోవాలనే ఒక ఆలోచన వస్తుంది.
ఓకే. హ్మ్.
అండ్ ఇంకొకటి ఏంటంటే టాయిలెట్స్ జనరల్గా రాహుతో కనెక్ట్ చేస్తారనమాట. సో శనివత్ రాహు అంటూ ఉంటారు.
ఓకే. హ్మ్.
ఓకే, సో అక్కడ మనకి శని లాంటి క్వాలిటీస్ మనకి రాహు నుంచి రాకూడదు, రాహు లాంటి క్వాలిటీస్ బ్యాడ్ క్వాలిటీస్ శనికి ఎఫెక్ట్ అవ్వద్దు అనుకున్నప్పుడు ఏంటంటే ఎవ్రీ సాటర్డే టాయిలెట్ క్లీనింగ్ చేసుకునే హ్యాబిట్ ఒకటి పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును.
అది డైలీ రొటీన్ లాగా అయిపోవాలన్నమాట వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదొక బెస్ట్ రెమెడీ. అంటే డిసిప్లిన్ నేర్పిస్తుంది, హార్డ్ వర్క్ నేర్పిస్తున్నాడు శని, ఈగోస్ అన్ని కట్ అయిపోతాయి, హంబుల్ గా ఉండడం.
ఈగోస్ అన్నీ కట్ అయిపోతాయి. అవును. హ్మ్.
ఎందుకంటే వృషభ లగ్నం వాళ్ళు మోస్ట్ హంబుల్ ఉంటారు అనమాట.
అవునవును.
వాళ్ళు ఎట్లా అంటే గ్రౌండెడ్ ఉంటారు చాలా. వాళ్ళకి కోపం కూడా చాలా లేట్ గా వస్తుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ లో ఉన్నప్పుడు ఆ గ్రహం యొక్క పాజిటివిటీ మనకి రావాలి అంటే ఆ గ్రహం ఏదైతే కారకత్వాస్ని రిప్రజెంట్ చేస్తుందో దానికి తగ్గట్టు మనం పరిహారాలు చేసుకుంటే ఇంకా ఎన్హాన్స్ అవుతాయి, ఆ పాజిటివ్ రిజల్ట్స్ ఎన్హాన్స్ అవుతాయి.
అవును. అవును. అవును.
సో శని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా స్థిరాస్తులు సంపాదించుకోవడానికి, అసెట్స్ సంపాదించుకోవడానికి, మాస్ లెవెల్లో వాళ్ళకి రికగ్నిషన్ రావడానికి హెల్ప్ అవుతుంది.
అవును.
కాబట్టి ఇది ఒక రెమెడీ. ఇది కాకుండా శనికి ప్రతి శనివారం తైలాభిషేకం చేయించుకోవడము, దగ్గరలో ఉన్న శివాలయంలో నవగ్రహ టెంపుల్స్ ఉంటాయి కదా అక్కడ, అండ్ శని త్రయోదశి రోజు ఉపవాసం ఉండి ఆయనకి మినుములతో చేసినది ఏదైనా సరే ఒక ఫుడ్ ఐటమ్ సమర్పణ చేసుకోవడము, తిలహోమం చేయించుకోవడము, ఇలాంటివి కూడా చేయించుకుంటే రెమెడీ చాలా బాగుంటుంది అనమాట.
ఓకే.
అది కాకుండా శనికి మనకి ప్రత్యక్ష దేవత శివుడు అని కూడా చెప్పుకుంటాం కాబట్టి శివుడికి అభిషేకం సాటర్డేస్ చేయించుకున్నా కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది. వృషభ లగ్నం వాళ్ళకి ఒకవేళ జన్మజాతకంలో శని బాగున్నా సరే ఈ రెమెడీ చేయడం తోటి ఇంకా డిలేస్, అంటే జనరలీ శని డిలేస్ ఇస్తూ ఉంటారు కాబట్టి ఆ డిలేస్ రాకుండా ఒక ఈజీ యాక్సెస్ లో వాళ్ళకి అన్ని పనులు అయిపోవడానికి, అడ్డంకులు లేకుండా ఉండడానికి, డిసిప్లిన్డ్ గా వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది అనమాట.
ఓకే.